Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎంతో ఎమ్మి ఎమ్మి కాకరకాయ కారంతో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తున్నారు ఎంత బాగుందో. ఇది వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ కారం పెట్టుకుని తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. కొంచెం కూడా చేదనేది ఉండదు. తింటా ఉంటే తినాలనిపిస్తుంది. ఇలా పీస్ పీస్ తీసుకొని తినొచ్చు. కాకరకాయ ముక్కల్ని కారం అన్నంలో కలుపుకొని తింటుంటే ఎంత బాగుంటుందని, చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా చిన్న చిన్న కాకరకాయలు, రౌండ్గా ఉన్న కాకరకాయలు తీసుకొని ఇలా మధ్యలో నాలుగు ఘాట్లు పెట్టుకోండి. ఇలా నాలుగు ఘాట్లు పెట్టుకుంటే మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు చాలా బాగా ఫ్రై అయితే టేస్ట్ కూడా చాలా చాలా ఎమ్మీగా ఉంటుందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా కాకరకాయ కారం చేసుకుందాం అనుకున్నప్పుడు ఇలా రౌండ్గా ఉన్న చిన్న కాకరకాయలు తీసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి, ఎమ్మీగా కూడా ఉంటాయి. మన ముద్ద ముద్దకి ఇలా కాకరకాయ ముక్క పెట్టుకొని కారం కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. అందుకోసం ఇలా చిన్నగా ఉన్న రౌండ్గా ఉన్న కాకరకాయలు తీసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ఇలా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలను కూడా వేసుకోండి. అలా కాకరకాయలు వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకుంటే మనకు కర్రీ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మిగా ఉంటుందండి కాకరకాయ కారం. మీరు కంపల్సరీ ట్రై చేయండి. మొత్తం కాకరకాయలు ఇలా సన్నగా తరిగి కారంలాగా చేసుకోవడం కంటే ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. అసలు చేదు కూడా ఉండదు. మీరు అనుకుంటారు ఇలా కాకరకాయలు మనం ఫ్రై చేసుకొని కారంలాగా చేసుకుంటే చేదు ఉంటుందేమో అని చెప్పి, కానీ కొంచెం కూడా చేదు ఉండదండి. ఇలా మధ్యలో ఘాట్లలాగా పెట్టి మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల లోపల కూడా బాగా ఉడికిపోయి టేస్ట్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుందండి. దాని లోపల మనం గింజలు కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా చిన్నగా రౌండ్గా ఉన్న లేత కాకరకాయలు తీసుకొని మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. కొంతమంది పైన చెక్కు కూడా ఇలా గీకేస్తారు, కానీ అలా గీకాల్సిన అవసరం కూడా లేదండి. అలానే మనం ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా బాగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుంటే మంచి కింద అడగంటకుండా చాలా బాగా ఫ్రై అయిపోతాయి అండ్ ఎమ్మీగా కూడా ఉంటుంది కాకరకాయ కారం అనేది. మీరు కంపల్సరీ ట్రై చేయండి. చూస్తున్నారుగా ఆయిల్లో ఇంత బాగా ఫ్రై అయితే మన కాకరకాయ కారం అనేది అంత టేస్ట్గా ఉంటుంది, ఎమ్మీగా కూడా ఉంటుంది. అందుకోసం ఆయిల్లో చాలా బాగా ఫ్రై చేసుకోవాలండి. సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టి ఇలా ఫైవ్ మినిట్స్కి ఒకసారి మూత పెట్టి ఆవిరిపై మంచిగా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా మనం కలుపుకుంటుంటే చూడొచ్చు ఎంత బాగా ఉన్నాయో కాకరకాయలు అనేవి. కొంచెం కూడా ఖరాబ్ కాలేదండి. మనం ఎలా కట్ చేసి వేసామో అలాగే ఉన్న కాకరకాయలు ఇలా ఉంటున్నాయి. కాకరకాయ కారం అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చేసుకునే కాకరకాయ కర్రీ కంటే ఇలా ఒకసారి ట్రై చేస్తేనే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, ఎమ్మిగా కూడా ఉంటుంది. కాకరకాయ అనేది చేదు ఉండదు కాబట్టి మనం కూడా ఇష్టంగా తినొచ్చండి. కాకరకాయ హెల్త్ కూడా చాలా మంచిది. మనం రెగ్యులర్గా తిని తిని బోర్ కొట్టి వండుకునే కర్రీ కంటే ఇలా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేస్తేనే చాలా బాగుంటుందండి. మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఇలా చూస్తున్నారుగా మంచిగా ఇలా లోపల కూడా ఇచ్చుకొని ఇలా పువ్వులాగా ఇచ్చుకుంటుందండి. అలా ఇచ్చుకొని మొత్తం లోపల కూడా ఫ్రై అవుతుంది. అలా ఫ్రై అయితే మన కాకరకాయ కారం అనేది చాలా బాగుంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుంది. ఆయిల్లో చాలా బాగా ఫ్రై చేసుకోవాలండి. అందుకోసమే అలా బాగా ఫ్రై చేసుకుంటే మన కాకరకాయ కారం అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేదు అనేది కొంచెం కూడా ఉండదు కాకరకాయకు. అందుకోసమే అలా బాగా ఫ్రై చేసుకోండి. అది ఫ్రై అయ్యేలోపు మనం కారం ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. అందుకోసం ఒక బౌల్ పెట్టి అది బాగా హీట్ అయిన తర్వాత కొన్ని పల్లీలు కూడా వేసి పల్లీని బాగా దోరగా వేయించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకండి, హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. అందుకోసమే సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోండి పల్లీల్ని. అలా బాగా ఫ్రై చేసుకుంటే పచ్చి వాసన అనేది ఉండదు, మన కాకరకాయ కారం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసమే ఇలా సిమ్లో పెట్టి పల్లీని చాలా దోరగా ఫ్రై చేసుకోండి. పల్లీలు ఎంత బాగా ఫ్రై అయితే మన కారం అనేది ఎంత టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా తింటారు. మీరు కంపల్సరీ ట్రై చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ని చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఇలా పల్లీని బాగా వేయించుకున్న తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అదే ప్యాన్లో ఇప్పుడు ధనియాలు, జీలకర్ర కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇలా సిమ్లో పెట్టి మాత్రం ఫ్రై చేసుకోండి. ఇలా కలపకపోతే మాత్రం తొందరగా అడిగంటిపోతాయండి. అందుకోసమే కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోండి. జీలకర్ర అనేది తొందరగా మాడిపోతుందండి, అందుకోసం ఇలా తొందరగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ధనియాలు, జీలకర్ర ఈ మన పల్లీల వల్ల కారం అనేది చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుందండి. ఆయిల్ ఏం వేసి ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, మామూలుగానే ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవి బాగా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుని అదే ప్యాన్లో కొంచెం తెల్ల నువ్వులు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోండి. నువ్వులు వేయించుకునేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఆ హీట్ మీద ఉన్న బౌల్లోనే ఫ్రై చేసుకోండి, లేకపోతే మొత్తం చిల్లుతాయండి. అందుకోసమే స్టవ్ ఆఫ్ చేసి హీట్ మీద ఉన్న బౌల్లోనే మొత్తం తెల్ల నువ్వులు కూడా బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న వాటినన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకొని బాగా చల్లారేంత వరకు చల్లార్చుకోండి. దీంట్లో మనం యాలక్కాయలు, లవంగాలు ఇలాంటివి వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకు వీటి వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, అందుకోసం అవి ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు వాటినన్నింటిని మిక్సీ జార్లోకి తీసుకొని అందులోనే వేయించిన ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకొని వీటినన్నింటినీ ఇలా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరుసుగా కాకుండా ఇలా మీడియంగా గ్రైండ్ చేసుకోండి. చూస్తున్నారుగా, ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి కారం అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మిగా కూడా ఉంటుందండి. అందుకోసం ఇలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు చూస్తున్నారుగా మన కాకరకాయలు అనేది ఎంత బాగా ఫ్రై అయిపోయినాయో ఆయిల్. ఇలా ఫ్రై అయిపోయిన కాకరకాయలు మనం ఇప్పుడు రెడీ చేసుకున్న కారం వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఎమ్మిగా కూడా ఉంటుందండి. అందుకోసమే ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కారాన్ని ఇందులో యాడ్ చేసుకోండి. కారం అనేది చూసి వేసుకోండి. మీరు స్పైసీగా తింటే మాత్రం ఎండుమిర్చి అనేది కొంచెం ఎక్కువ వేసుకోండి, స్పైసీనెస్ తక్కువగా తింటే మాత్రం ఎండుమిర్చి అనేది తక్కువగా వేసుకోండి. అందుకోసమే చూసి కారం అనేది కూడా యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి అనేది ఇలా కారం పొడి మొత్తం రుబ్బిన కారం అంతా అందులో కొంచెం కొంచెం ఇలా యాడ్ చేస్తూ కలపడం వల్ల మన కాకరకాయలు అనేది కొంచెం కూడా స్మాష్ అవ్వకుండా చాలా బాగుంటాయండి. టేస్ట్ కూడా చాలా ఎమ్మిగా ఉంటుంది. ముక్క అనేది తీసుకొని తినేటప్పుడు అలాగే ఉంటుంది. అందుకోసమే నెమ్మదిగా ఇలా కలుపుకుంటూ కొంచెం కొంచెం కారం యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. మనం ఆయిల్ కూడా చాలా బాగా సరిపోయింది, ఎక్కువ అవ్వలేదు తక్కువ కూడా అవ్వలేదు, చాలా బాగా సరిపోయిందండి. అందుకోసమే ఆయిల్ అనేది చూసి వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకుని ఆయిల్ బాగా డీప్ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. కొంచెం ఆయిల్ అయినా ఎమ్మి ఎమ్మి కాకరకాయ కారం అనేది రెడీ అయిపోతుందండి. ఇలా కారం వేసిన తర్వాత బాగా కలుపుకోండి. నేను సాల్ట్ అనేది ఇందాక ఫస్ట్లోనే యాడ్ చేశాను, కానీ అది సరిపోలేదని ఇప్పుడు యాడ్ చేశానండి. అందుకోసం సాల్ట్ చూసి యాడ్ చేసుకోండి. సరిపోతే మళ్ళీ లాస్ట్లో కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. ఇలా కారం అనేది వేసిన తర్వాత బాగా కలుపుకోండి, కింద అడుగంటకుండా. ఇప్పుడు మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎంతో ఎమ్మి ఎమ్మి కాకరకాయ కారం రెడీ అయిపోయిందండి. ఇది వేడి వేడి అన్నంలోకి పెట్టుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మన కారం మొత్తం మన కాకరకాయ ముక్కలకు పట్టేసి చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.